ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర ఆరవ అధ్యాయం. శ్రీనివాసుని ప్రేమ విషయం తెలుసుకున్న వకుళాదేవి ఆయన ప్రేమను ఫలింపజేయటానికి ఆకాశరాజుతో మాట్లాడటానికి వెళ్తూ ఉంటుంది. కానీ ఆమె మాటను ఆకాశరాజు అంగీకరిస్తాడో లేదో అన్న భయంతో శ్రీనివాసుడు ఒక పథకాన్ని వేస్తాడు. ఆ రోజుల్లో సోదిని నమ్మే ఆచారం ఉండేది. అందుకే శ్రీనివాసుడు కనకాంబరం చీర కట్టుకొని రంగురవిగా తొడుక్కున్నాడు. ముద్దొచ్చే పచ్చబొట్టు ముఖానికే పెట్టుకున్నాడు. తల మీద సోదిబుట్ట పెట్టుకొని ఎరుకలసాని వేషము వేసి అచ్చం ఆడదాని వలె తయారై ఆకాశరాజు నగరంలో ప్రవేశించాడు. సరాసరి రాజభవనం చేరి సోది చెప్తానమ్మా సోది అని బిగ్గరగా కేకవేశాడు. ఆకాశరాజు భార్య ధరణీదేవి ఈ మాట విని ఆమెను పిలిపించి మా అమ్మాయికి సోది చెప్పమని అడుగుతుంది. శ్రీనివాసుడు పద్మావతిని ఎదురుగా కూర్చోపెట్టుకొని సోది చెప్పటం ప్రారంభిస్తాడు. శృంగారవనములో ఒక పురుషుడిని చూసి ప్రేమించుతావా అని అడిగినందుకే రాళ్లతో కొట్టించావు కదా, ఆ రోజు అడవివాడును అనుకున్నావు, కానీ అతడు అడవివాడు కాదు, ఆదిదేవుడైన నారాయణుడే శ్రీనివాసునిగా పిలువబడుతున్నాడు. ఏది ఏమైనా మీ ఇద్దరికి పెళ్లి జరుగుతుంది, ఇక దిగులు పడకు అని చెప్పడం జరుగుతుంది. శ్రీనివాసుడు ఈ విషయం సోదిగా చెప్పి వారిచ్చిన కానుకలు తీసుకొని వెళ్ళిపోతాడు. ఎరుకలసాని వేషము వేసుకొని సోది చెప్పిన శ్రీనివాసుడు పద్మావతి గురించే ఆలోచించసాగాడు. పద్మావతి శ్రీనివాసునితో తనకెలా పెళ్లి జరుగుతుందా అనే ఆలోచనలో పడుతుంది. ఆకాశరాజు ధరణీదేవి పద్మావతిని చూసి చాలా విచారించసాగారు. ధరణీదేవి ఆకాశరాజు కూడా పెద్దలను సంప్రదించి ఆమె యొక్క కోరిక తీర్చుతామని ఆమెకు నచ్చజెప్తారు. వకుళాదేవి రాయబారము సాగించటానికి నారాయణపురం చేరింది. ఆకాశరాజు ధరణీదేవి ఆమెను తగున రీతిన గౌరవించి పూజిస్తారు. తర్వాత ఆకాశరాజు ఆమెతో, మీరు యోగిని వలె కనిపిస్తున్నారు, మా గృహానికి ఎందుకు వచ్చారో చెప్పవలసింది అని అడుగుతారు. అప్పుడు వకుళాదేవి మహారాజుతో, నేను శేషాచల నివాసిని, నాకు ఒక్కగానొక కుమారుడు శ్రీనివాసుడు. అతని యొక్క అందాన్ని గురించి చెప్పటానికి మాటలే లేవు. అతనిది వశిష్ఠ గోత్రము, ఇరవై ఐదు సంవత్సరాలు. ఒకరోజు మావాడు వేటకు వెళ్ళి శృంగారవనంలో మీ ముద్దుల కుమార్తె అయిన పద్మావతిని చూసి ప్రేమించాడు. పద్మావతిని తప్ప వేరే కన్యను పెళ్లి చేసుకోనంటున్నాడు అని ఆమె ఆ విధంగా చెప్తుంటే ధరణీదేవి మా అమ్మాయి కూడా ఇంతే కదా అనుకున్నది. వకుళాదేవి ఇంకా ఇలా చెప్పసాగింది. నా కుమారుడు మూడు లోకాలను ఏలగల దిట్ట, బుద్ధిమంతుడు, అందగాడు అయిన మా పిల్లవాడికి బుద్ధిమంతురాలు సుందరి అయిన మీ కుమార్తెనిచ్చి వివాహం చేస్తే ఉభయత్రా చాలా బాగుంటుంది. అందుకే ఈ విషయమే మాట్లాడటానికి మీ దగ్గరికి వచ్చాను అని చెప్తుంది.
నా కుమారుడు దైవాంశుడే కాని మానవ మాత్రుడు కాదు. ఇలా చెప్తున్న ఆమె పలుకులకు ఆకాశరాజు ఆనందించి, ఈ విషయాలన్నీ మా పెద్దలతో యోచించి ఏ విషయమో మీకు వర్తమానం చెప్తాము అన్నారు. వకుళాదేవి వారి వద్ద సెలవు తీసుకొని తిరిగి తన స్థలానికి వెళ్ళిపోతుంది. ఆకాశరాజు చాలా జాగ్రత్తగా ఆలోచిస్తాడు. తన గురువైన శుకయోగితో సంప్రదించినట్లయితే చాలా బాగుంటుందని తలచి శుకయోగిని పిలిపించాడు. పద్మావతి శ్రీనివాసుల ప్రేమ వృత్తాంతము చెప్పి శేషాచలముపై నివసించే శ్రీనివాసునికి తన కుమార్తెనిచ్చి పెండ్లి చేయవచ్చా అని అడుగుతాడు. అప్పుడు శుకయోగి, ఆకాశరాజా, నువ్వు చాలా అదృష్టవంతుడవు. శ్రీనివాసుడు సామాన్య మానవుడు కాదు. అతడు పద్నాలుగు లోకాలు పాలిస్తున్న శ్రీమన్నారాయణ మూర్తియే. పద్మావతిని శ్రీనివాసునికిచ్చి వివాహం చేస్తే లోక కళ్యాణానికి కారణమవుతుంది, నీ జన్మే చరితార్థమవుతుంది అంటాడు. అప్పుడు ఆకాశరాజు బృహస్పతిని పిలిపించి పద్మావతి వివాహానికి పెండ్లి ముహూర్తాన్ని నిర్ణయింపజేస్తాడు. అలా నిర్ణయించడమే కాకుండా శుభలేఖను కూడా బృహస్పతినే రాయమని అప్పుడు ఆకాశరాజు బృహస్పతిని పిలిపించి వివాహ శుభలేఖను రాయమని కోరతాడు. శ్రీనివాసుని జాతకము పద్మావతి జాతకము తీసుకొని లగ్నశుద్ధి కూడా చేసి వైశాఖ శుద్ధ దశమి శుక్రవారము ముహూర్తాన్ని నిర్ణయించడం జరిగింది. ముహూర్తం నిశ్చయించిన తర్వాత యథావిధిగా లగ్నపత్రిక రాస్తాడు. ఆకాశరాజు శుభలేఖను శుకయోగేంద్రులకు ఇచ్చి శ్రీనివాసునకు ఈ శుభలేఖ అందజేసే బాధ్యత మీరే స్వీకరించవలసింది అని కోరతాడు. వెంటనే మీరు శేషాచలానికి వెళ్ళి శుభలేఖను శ్రీనివాసునకు ఇచ్చి అంగీకార పత్రము తీసుకుని రావాల్సిందిగా ప్రార్థిస్తాడు. వెంటనే శ్రీ శుకయోగి శేషాచలానికి బయలుదేరతాడు. శ్రీ శుకమహర్షి శ్రీనివాసుని దర్శించి సు కళ్యాణమస్తు అని అతనిని దీవించి లగ్నపత్రికను శ్రీనివాసుని చేతిలో పెడతాడు. శ్రీనివాసును దానిని విప్పి చదివి సగౌరవంగా ప్రత్యుత్తరాన్ని శుకయోగికి ఇస్తాడు. పద్మావతిని ఇచ్చి శ్రీనివాసునకు వివాహం జరుగుతున్నదన్న వార్త సర్వలోకాలకు పాకింది. ఈ వార్త విన్న నారదుడు శేషాచలానికి బయలుదేరాడు. శ్రీనివాసుడు ఇప్పుడు శ్రీలేని నివాసుడు కదా, అందువలన నారదునితో వివాహం జరగడం అంటే ఎంతో తతంగం ఉంటుంది, దానికి ఎంతో డబ్బు కావాలి, దానికి తగిన ధనము దొరికే విధానం చెప్పమని అడుగుతాడు. అప్పుడు నారదుడు పద్మావతి శ్రీనివాసుల కళ్యాణము జరగాలన్న కోరికతో బ్రహ్మరుద్రాదులను, అగ్ని, కుబేరుడు, ఇంద్రుడు మొదలైన వారిని శేషాద్రికి రప్పిస్తాడు. వారందరూ వచ్చిన తర్వాత ఒక సభ జరుగుతుంది. అప్పుడు నారదుడు, కుబేర, నువ్వు సృష్టిలో ఉన్న అందరికంటే భాగ్యవంతుడవు. ధనరాశులు నీ వద్ద తెగ మూలుగుతూ ఉంటాయి. ధనవంతులైన వారు పేదవాళ్లను సమయం వచ్చినప్పుడు ఆదుకొనుట న్యాయము. లక్ష్మీ చెంతలేక శ్రీనివాసుడు బాధపడుతున్నాడు.
వివాహం అంటే మాటలు కాదు, బోలెడు ధనం కావలసి ఉంటుంది. వైశాఖ శుద్ధ దశమి నాడు వివాహ ముహూర్తం పెట్టడం కూడా జరిగిపోయింది. కాబట్టి శ్రీనివాసుని వివాహానికి అయ్యే వ్యయాన్ని కొంత ధనము ఇమ్ము, అతడు మరలా వడ్డీతో దాన్ని తీరుస్తాడు అని చెప్తాడు. అప్పుడు కుబేరుడు, శ్రీమన్నారాయణునికి ధన సహాయం చేయటం కంటే నాకు కావలసినదేమున్నది, ఆయన కోరినంత ధనాన్ని ఇస్తాను అని చెప్తాడు. అప్పుడు శ్రీనివాసుడు కుబేరుని దగ్గర ఒక కోటి పద్నాలుగు లక్షల రామనిష్కములు తీసుకుంటాడు. అంత ధనము ముట్టినట్లు ఒక రుణపత్రాన్ని వ్రాసి కుబేరునికి అందజేస్తాడు. ఈశ్వరుడు అశ్వత్థము సాక్షి సంతకాలు చేశారు. శ్రీ మహావిష్ణువు భూలోకములో నివసిద్దామనే తలంపుతో రెండవ స్వర్గాన్ని నిర్మించాడా అని అనుకునే విధంగా వెలిగిపోతున్నది శేషాచలము. కన్నుల పండుగగా వైకుంఠంగా తయారైంది. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర ఆరవ భాగం సంపూర్ణం.